గురుగారు, ఈ వారం తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది?
తులారాశి వారికి బ్రహ్మాండంగా ఉంది తల్లి. 5 గ్రహాలు యోగిస్తున్నాయి. 3లో చంద్రుడు, 7లో గురువు, 6లో కుజ బుధ రాహువులు. బ్రహ్మాండమైన శుభకాలం. మంచి ఫలితాలు సాధిస్తారు. అదృష్టయోగం బ్రహ్మాండంగా ఉంది. మీ బాధ్యతలను మీరు గుర్తెరిగి సకాలంలో మీ పనులు మీరు చక్కగా నిర్విఘ్నంగా పూర్తి చేయండి. అన్ని విధాలా మేలు కలుగుతుంది. ఆశించిన ఫలితాలు వెంటనే సిద్ధిస్తాయి. వ్యాపారంలో విశేషమైన లాభాలుంటాయి. సృజనాత్మకతతో వ్యాపారం చేస్తే అభివృద్ధి లభిస్తుంది. ఎందుకంటే ఆరో రాశిలో బుధుడున్నప్పుడు బ్రహ్మాండమైనటువంటి విజ్ఞానపరమైన బుద్ధి కలుగుతుంది. అది ఎంతగానో వ్యాపారంలో సహకరిస్తుంది. మంచి బుద్ధి బలంతో వ్యవహరించడం ద్వారా తోటివారి నుండి తగినంత సహాయ సహకారాలు అందుతాయి. అభీష్ట సిద్ధి కలుగుతుంది. ఉద్యోగంలో గౌరవప్రదమైన ఫలితాలుంటాయి. మీరు చేసే పనులను మీరు జాగ్రత్తగా చేయడం ద్వారా నలుగురు ప్రశంసిస్తారు. కీర్తి పెరుగుతుంది. బాధ్యతాయుతమైన ప్రవర్తన ఆదర్శవంతమవుతుంది. ధర్మదేవతానుగ్రహ కటాక్ష సిద్ధి కలుగుతుంది. భూగృహ వాహనాది యోగాలుంటాయి. చర స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి. అయితే ధనం తొందరగా ఖర్చు అవుతుంది కాబట్టి అవసరాలను బట్టి ఆర్థిక వ్యయాన్ని చేయటం మంచిది. పొదుపు సూత్రాన్ని పాటించాలి. మొహమాటం వల్ల ఇబ్బందులు ఎదురుకాకుండా, రుణ సమస్యలు ఎదురుకాకుండా జాగ్రత్త పడాలి. ఈ విధంగా కనుక ప్రయత్నం చేస్తే రుణ సమస్యలు తొలగుతాయి. శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది.
గురుగారు, తులారాశి వారు ఈ వారం ఏ స్తోత్రాలను పఠించాలి?
తులారాశి వారు ఇష్టదైవాన్ని స్మరించడం చాలా మంచిది.
ఏ ఆలయాలను సందర్శించాలి?
లక్ష్మీ దర్శనం శుభప్రదం.
గురుగారు, తులారాశి వారు ఏవేవి దానం చేయాలో తెలియజేస్తారా?
5 గ్రహాలు యోగిస్తున్నాయి. దానాలతో పని లేదు.